Hi, hello, welcome to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. 5000లో, 10,000లో కూడా బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి హాయ్ అయితే పెట్టండి, పిక్స్ అయితే సెండ్ చేస్తాం, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అండి. 2800 sarees only wholesale ప్రైస్కే ఇస్తున్నాం. 1800 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనకి లైట్ వెయిట్లోనే వచ్చేసాయి అండ్ ఉప్పాడ స్టైల్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ హ్యాండ్లూమ్లో వచ్చేసాయి. కంచి బార్డర్లో, బిగ్ బార్డర్లో, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుంది బ్రోకెట్లో. మరి కలర్స్ అయితే అన్నీ చూస్తున్నారు కదా, మస్తు క్రేజీగా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మంచి ఎల్లో, పింక్, రెడ్, గ్రీన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్లో మంచి కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. మంచి హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. చాలా అంటే చాలా కంఫర్ట్గా లైట్ వెయిట్గా ఉంటాయి. మనకి బూటీ డిజైన్ కూడా చూసారు కదా, శారీ ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు అయితే మంచి లేటెస్ట్ బూటీ వర్క్ అయితే వచ్చేసింది వీవింగ్లో. అండ్ పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు, బార్డర్ కూడా బిగ్ బార్డర్లో కంచి బార్డర్. అండ్ హాఫ్ శారీస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ట్రెండింగ్ నడుస్తున్న లైట్ వెయిట్ బెనారస్ శారీస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అండి. మీరు ఎక్కడ చూసుకున్నా 2800 శారీస్ ఓన్లీ మీకు 1800 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా బల్క్గా అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. మీరు సింగిల్గా ఆర్డర్ చేసుకోవచ్చు, బల్క్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చినట్లయితే అది కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. మరి మన సఖీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ మీ సొంతం చేసుకోండి. మంచి లైట్ వెయిట్ కంచి బార్డర్ శారీస్ అండి. చాలా అంటే చాలా క్రేజీ లుక్తో మంచి లైట్ వెయిట్లో వచ్చేసాయి. మొత్తం మంచి నీటి ఫ్లవర్ డిజైన్లో మనకి జరీ ఫ్లవర్ అయితే వచ్చేసింది. అండ్ బార్డర్ కూడా మంచి రిచ్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చేసింది. కలర్స్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్, చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ వెరైటీస్ అండి. ఆర్డర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. 5000, 10,000లో కూడా బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. మరి లేట్ ఎందుకండి? స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి హాయ్ పెట్టండి, పిక్స్ అయితే సెండ్ చేస్తాం, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. ఎవరికైనా శారీ నచ్చినట్లయితే ఆర్డర్ చేసేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో కొరియర్ అయితే చేస్తాం. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి, మిస్ చేసుకోకండి. హోల్సేల్ ప్రైస్కే ఉన్నాయి, ఆర్డర్ చేసేసుకోండి. ఇలాంటి ఎన్నో వెరైటీస్ అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ వెరైటీస్ అండి. పెళ్లి పట్టు చీరల కాడ నుంచి పెట్టుబడి చీరల వరకు చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. మిస్ చేసుకోకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.